అందరికీ శుభోదయం. ఈరోజు చూడండి ఒక మాట, స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగు జాగ్రత్త. ఇదేంటంటేనండి, ఇది కూడా విన్నది, మనము చదివిందేనండి. మన చుట్టూ ఉన్న స్నేహితులు, సన్నిహితులు, మన బంధువులు ఎవరైనా సరే వ్యాపారాలు, పెట్టుబడులు, మంచి బుక్స్, మంచి మాటల గురించి మాట్లాడుతూ ఉంటే మనం కూడా ఆ అంశాలపై అదే అందులో ఆసక్తిని పెంచుకుని మనం కూడా ఆ దిశగా ప్రయాణం చేస్తాము. అలాగే మన చుట్టూ ఉన్న సేమ్ వాళ్ళే సన్నిహితులు కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఎప్పుడు రాజకీయాలు, గొడవలు, పార్టీలు గురించి మాట్లాడుతుంటే మనం కూడా తెలియకుండానే ఆ బురదలో చిక్కుకుపోతామన్నమాట. అలాగే మన చుట్టూ ఉన్న సన్నిహితులు, మన స్నేహితులు, మన బంధువులు వీళ్ళు కూడా కెరీర్, జీవితంలో ముందుకు రావడానికి అవకాశాలు, లేకపోతే ఇంకా ఏదైనా సరే విషయంలో ఈ విధంగా పెట్టుబడులు పెడితే ఈ విధంగా పైకి వస్తాము, ఈ విధంగా లాభాలు వస్తాయి అని న్యాయబద్ధంగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే మనం కూడా ఆ విషయాలపైన ఆసక్తి పెంచుకుని మనం కూడా ఆ దిశగా ప్రయాణం చేసి మన భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకుంటాం. కాబట్టి మీ ఎంపిక పైనే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మీరు ఎలాంటి స్నేహితులను ఎంపిక చేసుకోవాలా అన్నది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా స్నేహితులను ఎంపిక చేసుకుని మన భవిష్యత్తును నిర్ణయించుకోవాలి.